కుమ్మం వారికి నెక్స్ట్ చూసుకుంటే మీకు ఇంతకాలము జనవరి మాసం అంతా కూడా ఆల్మోస్ట్ పన్నెండో స్థానంలో అధిక గ్రహాలు ఉన్నాయి జనవరి అయిపోయి ఫిబ్రవరి పదిహేడో తేదీ నుంచి అన్ని రాశిలోకి చేస్తాయి ఆల్మోస్ట్ పన్నెండో ఒక కుజుడు ఉంటాడు ఇరవై రెండో తేదీ మాత్రం మారుతాడు అదేవిధంగా ధన స్థానంలో శని పంచమంలో గురువు సప్తమంలో కేతు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీకు ఎలా ఉండబోతుంది ఏ దేవత ఆరాధన చేసుకోవాలి ఏ పరిహారమంత చేసుకుంటే మీకు బాగుంటుంది ఏ విషయాల్లో జాగ్రత్త నిర్ణయాలు తీసుకోవాలనేటువంటి అంశాలు చెప్తుంది అయినప్పటికీ చెప్పేస్తుంది సాక్షాత్తు తాము అనిగా భావిస్తూ మీకు ఎప్పుడైతే పన్నెండులో అధిక గ్రహాలు ఉన్నాయో ఇక్కడ రెండు విషయాలు బాగుంటాయి ఒకటి విదేశీ యోగాలు ఏవైతే ఉంటాయో విదేశీ యోగాలు చక్కగా సిఫలీకృతం అవుతాయి పదిహేడో తేదీ లోపల పదిహేడు నుంచి మాత్రం కొంచెం ఖర్చులు కూడా తగ్గుతాయి ఎందుకంటే పన్నెండులో ఉండే గ్రహాలు కాకుండా రాశిలో కొన్ని గ్రహాలు వస్తున్నాయి కాబట్టి కాకపోతే కొంచెం ఇమాజినేషన్ రకరకాల విషయాలు చాలా ఎక్కువ వర్టిసిపేట్ చేసుకోవడము ఎక్కువ బిజినెస్ రిలేటెడ్ పరంగా కూడా మనకి బిజీ అవ్వడం ఇది కూడా ఇస్తుంది కాకపోతే కుంభం వారికి రెండవ స్థానంలో అంటే మీ యొక్క రాశి నుంచి రెండవ స్థానంలో శని భగవానుడు ఉన్నాడు కాబట్టి కొంచెం ఎంతైనా సరే మీరు ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటూ ఉండాలి పంచమ గురువు గుర్తుపెట్టుకోండి పంచమ స్థానంలో ఎప్పుడైతే గురువు ఉన్నాడో ఈ యొక్క గురువు ఆలోచన స్థానాన్ని సంతానం కోసం చేసే ప్రయత్నాన్ని సఫలీపం చేస్తుంది కాకపోతే ఇక్కడ ప్రేమ వ్యవహారానికి సంబంధించిన విషయాలను కూడా కొంత స్ప్రెసిఫై వివాహ స్థానంలో కేతు ఉన్నందుకు ప్రధానంగా రెండు మూడు నాలుగు తేదీలు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఫిబ్రవరి మాసంలో వివాహ నిర్ణయాలు తీసుకోకండి ఆ నిర్ణయాల వల్ల అనవసరంగా మనస్పర్ధలు స్థాయి పెట్టుకోండి అదేవిధంగా ఫినాన్షియల్గా మరింత గ్రోత్ బాగా పెరగాలి అంటే ఉదయం నిద్ర లేచి కాలకృత్యాలు తీసుకున్నాక మీ యొక్క పూజ గదిలో కూర్చొని కాలభైరవ అష్టకం లేదండి ఆల్రెడీ మనకి నడుస్తుంది దానికి ఏదైనా మంత్రం ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితం చేయండి ఇక ఉద్యోగ సంబంధించిన విషయంలో ఉన్న ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళినట్లయితే చాలా అనుకూలంగా ఉంటుంది రైటర్లకి లేకపోతే ఫైనాన్షియర్లకి కొత్త కొత్త అవకాశాలు కూడా వస్తాయని చెప్పాలంటే మీకు ఎల్లాడుసరి రెండో స్థానంలో ఉన్నది కాబట్టి కొంచెం నువ్వులు నూనె దానంగా ఇస్తుండే దాని ప్రభావం కూడా ఉండదు చాలా మంది గోచార ఫలితాలతో పాటు జన్మజాతకం చూపించుకుంటే అసలు ఎటువంటి విషయాలు తెలుస్తాయని నాకు చాలా మంది అడుగుతున్నారు దానికి నేను మీకు ఒక క్లారిటీ ఇస్తాను మొట్టమొదటిగా మనకి జన్మజాతకం అనేటువంటిది లాయన పడుతుంది మనము పూర్వజన్మంలో చేసిన కర్మలు ఈ జన్మలో చేస్తున్నటువంటి కొన్ని నిర్ణయాల మూలంగా కూడా మనకి గ్రహాల యొక్క అనుకూలత ప్రతికూలత అనేటువంటిది లభిస్తుంది గుర్తుపడి అయితే నైన్టీ పర్సెంట్ ఆఫ్ జన్మంలో ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మనకి ఈ జన్మలో చేసేటువంటి ధర్మబద్ధంగా ఉండడం ఇటువంటి జరుగుతుంది అయితే ఇక్కడ ఏ గ్రహం బలంగా ఉంది ఏ గ్రహం భావం బలహీనంగా ఉంది ఏ భావం బలంగా ఉంది ఏ భావం బలహీనంగా ఏ భావం ఏ విషయాన్ని చెప్తుందని చెప్పేదే జ్యోతిషాస్త్రం అంటే దీనివల్ల మనకేమిటి అంటే చూడండి మన బాడీలో మన శరీరంలో ఫలానా వైటమిన్స్ తగ్గాయి అని తెలుసుకున్నాక ఏం ఏం చేస్తాను వైటమిన్స్కి వస్తుంది సమ్ ట్యాబ్లెట్స్ తీసుకోవడం పిల్స్ తీసుకోవడము లేకపోతే ఫలానా ఫుడ్ తీసుకోవడము ఫలానా ఫుడ్ ఆపడము చేస్తూ ఉంటాం కదా ఎందుకు శరీరం బాగుండదు అలాగే మన జన్మజాతకంలో ఉండేటువంటి యోగాలను పరిశీలన చేసి ఏ భావం బలంగా ఉంది బలహీనంగా ఉంది ఉదాహరణకి వాళ్ళు శారీరకంగా బలహీనంగా ఉన్నారు అంటే లగ్నభావం బలహీనంగా ఉందని అర్థం అప్పుడేంటి ఆ లగ్నభావాన్ని స్ట్రాంగ్ చేయడానికి లగ్నాధిపతి ఎక్కడున్నాడని తెలుసుకొని దానికి సంబంధించిన దానాలు ఇవ్వడమో దానికి సంబంధించిన ఫుడ్ తీసుకోవడమో చేస్తూ ఉంటాం అలాగే ధనం ఎంత మనం ప్రయత్నం చేస్తున్నా ఇవాళ రేపు సొసైటీలో ఇబ్బంది పడుతుంది ఏదైనా ఉంటే ధనం కోసమే ముఖ్యంగా దాని తర్వాత రుణరోగ శత్రువుల కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు అయితే ఇక్కడ ఈ ధనాధిపతి ఎక్కడ ఉన్నాడు అనేది ముఖ్యంగా నేర్చుకోగలగాలి ధనాధిపతి కనుక బాగున్నట్లయితే చాలా మంది చోటు పెద్దగా ఏం చదువుకోలేదండి కానీ ఏంటో ఆటోమేటిక్గా డబ్బులు వచ్చేస్తున్నాయి ఆయనకి ఆ వ్యాపారం పెట్టాడు ఈ వ్యాపారం పెట్టాడు అనుకుంటాడు అంటే చదువుతో సంబంధం లేకుండా ధనం వస్తూ ఉంటుంది మనం కొంతమందికి అసలు ఆయన పెద్ద చేసే అవసరం ఉండదు ముత్తాతలు ముత్తాతలు రకరకాల ప్రాపర్టీస్ కొన్ని ఉంటారు వాటి రెండ్స్ వస్తూ ఉంటాయి ఏమిట్రా ఇది అనిపిస్తుంది అదంతా పురోజన్మ కర్మ అయితే ప్రతి మనిషి కూడా వాళ్ళ రెండవ అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి రెండవ స్థానాధిపతి కనుక బలహీనంగా ఉంటే వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ధన విషయంలో పాపం వెనకబడుతూనే ఉంటారు ఆ ఒక్క చిన్న లిటికేషన్ అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఒక వ్యక్తికి ఇక్కడ క్లాట్ ఏర్పడింది అనుకున్నాం ఈ చెయ్యి కాలు అయి పెరాలసిస్ వచ్చింది సంథింగ్ అయిపోయింది మీరు దీనికి మీరు ఎంత చేస్తున్నా సరే మీకు సెట్ కాదు అంత ఈజీగా క్లాట్ ఎక్కడ ఏర్పడిందో అది కరగాలి అది కరిగితే రక్త ప్రసరణ అయితే దాని వేవ్స్ కనెక్ట్ అయితే బాడీ మన బుర్రలో ఉన్నటువంటి మెద మెదళ్ళలో ఉండేటువంటివి ఏవైతే ఉన్నాయో అవి కనెక్ట్ అయితే అవి ఖచ్చితంగా ఆటోమేటిక్గా వాళ్ళకి సెట్ అయిపోతుంది అట్లాగే మనం పూర్వజన్మల్లో ఎక్కడ ఏ కర్మ మూలంగా దానికి సంబంధించినటువంటి విషయంలో మనం ఎట్లా తెలుసుకోవాలి అనేటువంటి విషయం చెప్తుంది జ్యోతిషాస్త్రం కాబట్టి మీ ధనాధిపతి ఎవరు ఆ రూపంలో మీరు కనుక చిన్నప్పుడు చదువుకోవడం దానికి సంబంధించిన వాళ్ళు స్నేహించుకోవడం ద్వారా బాగుంటుంది అదేవిధంగా మనం చేసే ప్రయత్నాలు అనుకోండి మనం ఏ దిశలో ఉండాలి అలాగే సంతాన అభివృద్ధి అసలు సంతానం ఎప్పుడు పొందితే మంచిది సంతాన అభివృద్ధి అవ్వాలంటే చేయాలి మనకి వాళ్ళ రేపు అందరూ ఇబ్బంది పడుతుంది అని గురించి అంటే రుణాలు ఉన్నాయని రోగాలు ఉన్నాయని శత్రుత్వాలు ఉన్నాయి ఇవి అసలు ఎందుకు ఏర్పడుతున్నాయి మనం ఏ కర్మ వల్ల వీళ్ళందరూ ఏర్పడతారు మన చుట్టూ అలాగే వివాహం అసలు ఎప్పుడు చేసుకుంటే మంచిది ఇలాగా అనేకమైన విషయాలు అంటే ప్రొఫెషన్లో ఎందుకు అదే అలా ఎక్కువ చేంజ్ అయితే మంచిదా విదేశాలకు వెళ్ళుంటే మంచిదా లేనట్లయితే ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడు చేస్తే మంచిది ఇలా ఒకటి రెండు కాదు అనేకమైనటువంటి అంశాలు రత్నం రత్నం గురించి కానివ్వండి మనం తెలియక ఏం చేస్తామంటే ఏదో రత్నం పెట్టేసుకుంటాం అలా కాకుండా స్పెసిఫిక్గా మీకు ఫలానా రత్నం వల్ల కొంత సపోర్ట్ లభిస్తుంది ఒక విషయం చెప్తాను రత్నం పెట్టేసుకోవడం వెంటనే పోటీసుకుంటే అయిపోతారు అనేది పూర్తిగా అనుభవం కొంత మీకు సపోర్టివ్గా ఉంటుంది ఎలా అంటే ఒక మనిషి చూడండి డిప్రెషన్గా ఉన్నప్పుడు ఒక ఫ్రెండ్ వచ్చే ఎందుకు ఏమో ఇంకా అది ఒక చిన్న ఒక మాట మనకు తెలియని ఒక గుండె అని ఎలా ఇస్తుందో సేమ్ యాజ్ ఇట్ ఈజ్ మీరు ఏదైతే రత్నాన్ని ధరిస్తారో ఆ రత్నము కూడా మీరు ఏదైతే స్పెసిఫిక్గా ఫలానా గ్రహం బాగుంది అన్నప్పుడే ధరించాలి అదర్వైజ్ మీరు రత్నం అవాయిడ్ చేసేసి చక్కగా రుద్రాక్షం లేకపోతే మీ ఇష్టదైవం యొక్క రూపైనా ధరించవచ్చు అలా అసలు మీరు రెగ్యులర్గా చేసేటువంటి పూజలో ఏ దేవతని ప్రత్యేకంగా మీరు కనుక పూజించినట్లయితే మీ పూర్వజన్మ కర్మలు తగ్గుతాయి అనేటువంటి సరే జాతకం లేదు అప్పుడు ఏం చేయాలి ఫైనాన్షియల్ గ్రోత్ కావాలి అనుకుంటున్నారు ఓం సంపత్కరి సమారూఢ సింధుర ప్రజ సేవితాయ్ లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధర్మధాన్య వివర్ధనే నమ చేసుకోండి అలాగే అది అప్పులున్నాయి ఓం అపర్ణ ఏ నమ అని చేసుకోండి లేదంటే నాకు ఉద్యోగ సంబంధించిన విషయాలు ఇబ్బంది ఉంది ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ ఏ నమ అలా కాదు ఎంత సంపాదిస్తున్నానకపోతే ఏం చేస్తా నాకు హ్యాపీనెస్ లేదు లేదా బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనా స్మరతూ నాభంగి ఇలా ఒకటి రెండని కాదు మీరు ఏదైతే అనుకుంటారో ఆ సంకల్పం మనసులో అంటే మీరు పలానా ఉద్యోగం రావట్లేదు ఓకే వివాహం వివాహమే అనుకోండి ఓం మాంగళ్య సూత్ర శోభిత కందరాయన అంటే ఇక్కడ ఏంటంటే చాలా మంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ఆ సమయం వచ్చిందో లేదో జన్మజాతంలో చూసుకోకుండా అది రావట్లేదు అది అవ్వట్లేదు అని బాధపడుతున్నారు అంటే ఎలా అంటే ఉదాహరణకి ఒక విత్తనం వేసి ఒక భూమిలో విత్తనం వేసిన చెట్టు వస్తుంది మొక్క మొలుస్తుంది వస్తుంది మొలుస్తున్నప్పటి నుంచే మనం చూస్తూ ఏమిటి దీనికి ఇంకా పళ్ళు రావట్లేదు పుష్పాలు రావట్లేదు అంటే అట్లా అదొక ఏజ్ వచ్చిన తర్వాత ఇంత ఇన్ని సంవత్సరాలకి అది పుష్పాలు ఇస్తుంది లేకపోతే ఫలాలు ఇస్తుంది అనే ఒక నాలెడ్జ్ ఉందనుకోండి అప్పుడు హ్యాపీగా ఆ ఎన్ని సంవత్సరాల తనకు వస్తుంది అని ఒక ఫిక్స్ అయి ఉంటుంది కాబట్టి ప్రతి జాతకానికి కూడా ఎప్పుడు వివాహం అవ్వాలి ఎప్పుడు చేసుకుంటే మంచిది ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి ఏ రంగాల్లోకి వెళ్తే మంచిది ఎందుకు ధన సంబంధించిన ఇబ్బంది వస్తుంది ఆయన ఒక క్లారిటీగా ఒక జ్యోతిలాగా వెలుగును చూపించేది ఒక దారిని చూపించేది జ్యోతి శాస్త్రం కాబట్టి మీరు తెలుసుకొని అమ్మవారి అనుగ్రహంతో మీరు చక్కటి ఆయురారోగ్యాన్ని పొందుతారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రే మాత్రం